మెదక్ జిల్లా చిన్నశంకరంపేట మండల కేంద్రంలో కళ్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కుల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు మెదక్ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్రావు. మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన 72 మందికి చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఇప్పటి వరకు 10 సంవత్సరాలు టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని నమ్మి ప్రజలు మోసపోయారని, కానీ ఇక మీదట కాంగ్రెస్ ప్రభుత్వం అవినీతి రహిత తెలంగాణ ధ్యేయంగా పనిచేస్తుందని, బడుగు బలహీన వర్గాల అభివృద్ధి తమ ముఖ్య ఉద్దేశ్యమని ఈ సందర్భంగా ఆయన తెలిపారు.
ఇది చేసిందే ఎన్ని రోజులు చేసి ఇప్పుడు పనికిరాని మాటలు స్టేజ్ మీద మాట్లాడతారు, కరెక్ట్ కాదు. కాబట్టి ఇంతకు ముందు నడిచినట్టు ఇప్పుడు నడవదు. ఈ పనికిరాని పనికిరాని ఏంటంటే ఎవరెవరు ఏమేమి అభివృద్ధి చేసినా మొత్తం తీస్తాం, అన్ని కూడా ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేస్తాం. కాబట్టి ఒకటి ఒకరిదానికి దోచుకుని ఎమ్మెల్యే పడుతుంది కదా, ఎట్లా మాట్లాడతారని మాట్లాడడానికి ఏమన్నా ఉందా? అర్థం చేసుకోవాలి. మీరు మాట్లాడేది ఏ పడితే మాట్లాడతామంటే ఎవరు ఒప్పుకునేటోళ్ళు లేరు. కాబట్టి ఒకటే చెప్తా ఉన్నాం, పార్టీలకు అతీతంగా ఏదున్నా ప్రజలకు అవసరపడే విధంగా, ప్రజలకు సహాయపడే విధంగా మరి మనం పని చేసుకుంటూ మరి ముందుకోవాలని చెప్పి అధికారులకు మరి నాయకులకు అందరూ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. కాబట్టి మనం ఒకటే, 10 ఏళ్ళు మనం మోసపోయాం, 10 ఏళ్ళు ఆగం అయిపోయాం. అంటే ఏం చేసి డబుల్ బెడ్రూమ్ మనం వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఎంత అంటే ఎంత అన్యాయం చేసి ఏ విధంగా చేసి అనేది నాకన్నా ఎక్కువ మీ ప్రజలకే తెలుసు. ఎంత చేయలేదా, ఎంత ఎంత మోసం చేసి ఆ రోజు ఎన్నికలలో గెలిస్తే వాళ్ళ ఎన్నికల తర్వాత కనిపించారు, వాళ్ళు ఎన్నికల తర్వాత కనిపించారు అంటే అంత ఘోరమైన పరిస్థితి. కాబట్టి ఇంతకుముందు పాలకులు అట్లా ఉండే కాబట్టి అధికారులు కూడా ఏం చేయలేరు కదా. మీ వాళ్ళు మంచిగా ఉంటే కింద వాళ్ళు బాగుంటుంది, మీ వాళ్ళే సక్కగా లేనప్పుడు కింద వాళ్ళు ఏం చేస్తారు? కాబట్టి ఇంతకుముందే అన్ని కూడా మరి అన్ని కూడా ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేస్తూ మరి ప్రజలకు సహాయపడుతూ ప్రజల కష్టాల్లో మరి పాలు పంచుకుంటూ ముందుకు పోతామని చెప్పి మరి తెలియజేసుకుంటా ఉన్నాం. ఇవాళ ఒకటే చెప్తా ఉన్నాం, ఇంతకు ముందు ప్రతి దాంట్లో కమిషన్ ఉంటుండే, ప్రతి దాంట్లో అవినీతి ఉంటుండే, ప్రతి దాంట్లో అరాచకం ఉంటుండే. అవన్నీ కూడా అంతం చేసే విధంగా మేము చర్యలు తీసుకుంటాం, ప్రజలకు సహాయపడే విధంగా మరి పనిచేస్తామని చెప్పి ఇంకొకసారి ఇక్కడికి వచ్చేసిన మీ అందరు కూడా పేరు పేరున నా మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను. జై.